నమస్తే అండి, మీ అభిమాన ఛానల్ అభి టీవీకి స్వాగతం. నేను మీ కథనా కవిత. మనం ఉదయం లేచిన తర్వాత ముందు మనం ఏం చేస్తాం? మన రెండు అరచేతులు ఇలా చూస్తూ దండం పెట్టుకుంటాం. కరాగ్రే వస్తే లక్ష్మి అని ఈ శ్లోకం చదువుతూ మనం నమస్కారం చేసుకుంటాం. అలాగే భూమాతకి రెండు చేతులతో నమస్కారం చేసుకొని అడుగులు వేస్తాం. మనం ఏం పని చేయాలన్నా మన రెండు చేతులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను యాంకరింగ్ చేసేటప్పుడు కూడా నా చేతులే ఎక్కువగా పనిచేస్తున్నాయి. ఇలా మనం ప్రతిరోజు చేసే పనులు, ఇంటి పనులు, వంట పనులు, నమస్కారం చేయాలన్నా రాయాలన్నా చేతులు అనేవి మనిషికి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, మన భవిష్యత్తు కూడా మన అరచేతుల్లోనే ఉంది. చూశారు కదా, ప్రతి మనిషికి ఈ చేతుల్లో రేఖలుంటాయి. ఈ రేఖలని అధ్యయనం చేసే శాస్త్రమే హస్త సాముద్రిక శాస్త్రం. ఇందులో సుమారు యాభై ఏళ్లకి పైగా ఎంతో అనుభవం గడించి ఎన్నో వేల చేతులను పరిశీలించి వారందరి భవిష్యత్తుకి మార్గదర్శనం చూపించి ప్రతి ఒక్కరికి హస్త సాముద్రం గురించి కొంత అవగాహన ఉండాలని నిరంతరం పరితపిస్తూ మనలాంటి వారికి భాగ్యరేఖను అందిస్తూ ఎన్నో గ్రంథాలను రచించి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి ప్రముఖ హస్త సాముద్రికులు నాయుడు గోపాలకృష్ణ గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఈ రేఖలకి మన జీవితాలకి సంబంధం ఏంటి? అందరికీ ఒకే రకంగా ఉంటాయా? అసలు ఈ అరచేతులకి నవగ్రహాలకి సంబంధం ఏంటి? ఇప్పుడు సైన్స్ ఎంతో అభివృద్ధి చెందుతున్న సమయంలో ఇలాంటి శాస్త్రాలు నమ్మాలా? ఇలాంటి ఎన్నో సందేహాలను వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే అండి గోపాలకృష్ణ గారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఒక కాన్స్టిట్యున్సీలో నాలుగు పార్టీలు పోటీ చేస్తున్నారు, ఎంపీగా, ఎమ్మెల్యేగా. ఒకరికంటే ఒకరు మాది తోపు, మేము గొప్ప మేము గొప్ప అని చెప్పి వాళ్ళు వాదన చేసుకుంటారు. ఆ నలుగురు చేతులు కనుక మీరు చూసినట్లయితే ఎవరు విన్ అవుతారు ఏంటి అని ఖచ్చితంగా మీరు చెప్పగలరా?
చెప్పేస్తాను. అయితే వాళ్ళు నలుగురు వచ్చి మన దగ్గర చూపించుకునేటువంటి పరిస్థితి జరగదు, రారు.
ఎందుకంటారు?
ఎందుకంటే ఇప్పుడు వ్యక్తిగతమైనటువంటి విషయం ఇది. వ్యక్తిగత విషయమైనటువంటిది మనం అంచనా వేస్తున్నప్పుడు వాళ్ళకి ఆ పెర్సంటేజ్ తేడా ఉంటుంది. వాళ్ళ విజయానికి అవసరమైనటువంటి, అంటే ఇప్పుడు మీరు రేఖలు చెప్పినప్పుడు ఈ స్వభావము, అదృష్టరేఖ, ఈ ఎలక్షన్ గురించి అడిగారు కనుక మీరు, అంటే కీర్తి, ప్రతిష్ట, పదవి, అధికారము, ఇవన్నీ కూడా రవిరేఖలో చెప్తాయి. రవిస్థానము, రవిరేఖ. రవిరేఖ బాగుంది, అదృష్టరేఖ బాగుంది, అతని వరకు మనం అంచనా వేయగలుగుతాము.
ఇతను ఎంచుకున్నటువంటి స్థితిలో అతని యొక్క పరిధి, అతను మండల ప్రెసిడెంటా, ఎమ్మెల్యేయా, మినిస్టరా, లేకపోతే ఎంపీయా, ముఖ్యమంత్రా, అంతకంట ఉన్నతమైన స్థితి. అతని స్థాయిని మనం అంచనా వేస్తాం. ఈ నలుగురు చేతులు మన దగ్గరికి వచ్చినాయి అనుకుందాం. నలుగురిలో ఈ నలుగురిలో ఒక స్థాయికి ఇంకొకళ్ళ స్థాయికి చాలా స్వల్పమైనటువంటి తేడా ఉంటుంది. అయితే అదృష్ట రేఖలోను ఈ రవిరేఖలోను మనం వయస్సును అంచనా వేస్తాం.
ఓకే.
జీవిత రేఖ మీద వయస్సును అంచనా వేసినప్పుడు నలుగురిది ఒకే స్థాయి అయినా ఈ వయసులో ఎవరికి ఉన్నతమైన స్థితి వస్తుంది, ఎవరికి ఆటంకం ఏర్పడుతుంది అది అంచనా వేస్తాం. వేసి ఒకళ్ళది ఎలివేటెడ్ ఫేట్ అయినప్పుడు వాళ్ళు విన్ అవుతారు, మిగతా వాళ్ళు అవాంతరం ఉంది, మీరు బ్రేక్ అవ్వండి అని చెప్తాం. అంటే బ్రేక్ అవుతారా వాళ్ళు? అవరు. అయితే అలా ఖచ్చితంగా మీరు చెప్తారంటే నేను చెప్తాను. అలా చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా సరే వాళ్ళు వెళ్ళి పోటీ చేసినటువంటి సందర్భాలు ఉంటాయి. పోటీలోకి దిగిపోయిన తర్వాత కూడా మధ్యలో డౌట్ వచ్చి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక ఎంపీ క్యాండిడేట్. నేను అప్పుడు చెప్పాను, మీకు యోగం లేదని, మీరు జాగ్రత్త పడండి అన్నాను. ఇంకొక నాలుగు రోజులు ఉందనగా వాళ్ళు పార్టీ క్యాండిడేట్స్ ఏం చేశారంటే డబ్బంతా డంప్ చేయండి అని చెప్పారు. ఈయన ఆయనకు అర్థమైపోయింది, ఆయన జాగ్రత్త పడ్డాడు. కొంతమందికి మనం చెప్పచ్చు. అయితే ఇది వ్యక్తిగతమైంది కనుక ఆ వ్యక్తికే చెప్తాము. ఆ వ్యక్తికి చెప్పినప్పుడు అది ఎలా వస్తుందంటే, మీరు పోటీ చేసిన వాళ్ళు నలుగురు ఆల్రెడీ పోటీ చేసేసారు, పోటీ చేయకుండా వచ్చారనుకోండి మీకు యోగం లేదు ఆగండి అని చెప్పేస్తాను. అర్థమైందా? ఆల్రెడీ పోటీ చేసేసిన వాళ్ళు పర్సంటేజ్ తేడా ఉంటుంది. అది యోగం అయితే వాళ్ళకి ఉంటుంది, అప్పుడు బ్రేక్ ఉంటుంది అనమాట. ఆ బ్రేక్ మరి ఆ స్థాయికి వచ్చి పోటీ చేస్తున్నారంటే ఆ యోగం ఉన్నట్టే కదా. ఆ రకమైనటువంటి జనాకర్షణ ఉండి స్వల్పమైనటువంటి బ్రేక్ ఉంటే అక్కడ ఎంతకాలం ఉందో చెప్తాము. ఇప్పుడు కొంతమంది ఒకసారి ఓడిపోతూ ఉంటారు, ఒకసారి నెగ్గుతూ ఉంటారు. నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి అలాంటివి. వాళ్ళు కంటెస్ట్ చేసినప్పుడు ఇప్పుడు మీరు కష్టమండి అని చెప్పేస్తాం. అయినా తప్పదు కదండి, మరి పార్టీ కోసం వెళ్ళాలంటారు, వెళ్తారు, వాళ్ళు చేస్తూ ఉంటారు. అంచేత మనం ఆ అధికారము హోదాని మనం అంచనా వేయచ్చు.